Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు గురువారం. గురువారం అంటే మనకు కుబేరుడికి అతి ముఖ్యమైన రోజు. మనకు ధనం ఎక్కువగా లాభం పొందాలన్నా, మనం చేసే పనులు ఆదాయం పెరగాలన్నా కుబేర అనుగ్రహం ఎంతో ముఖ్యం. కుబేర అనుగ్రహం ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది తానుగా వచ్చేస్తుంది. ఇలాంటి ఈ కుబేర దినం అనే ఈ గురువారం రోజున మనకు ఫిబ్రవరి 1వ తేదీ కూడా కలిసి వచ్చింది. అదేంటక్క ఫిబ్రవరి 1వ తేదీ కలిసి రావటం ఏంటి, ఏం అర్థం కాలేదు అనుకుంటున్నారా? మనం ఎప్పుడైనా సరే నెలలో మొదటి రోజుని ఈ రోజు అనమాట. అంటే 1వ తేదీ నెల మొదటి రోజు లెక్క కదా. మనం ఎప్పుడైనా సరే ఒక న్యూ ఇయర్ కానివ్వండి, ఇంగ్లీష్ న్యూ ఇయర్ అయినా తెలుగు న్యూ ఇయర్ అయినా సరే, అంటే ఉగాది రోజైనా మొదటి సంవత్సరం మనం వీళ్ళ దగ్గర నుంచి ఈ డబ్బులు తీసుకుంటే మనకు ఎక్కువ ఆదాయం ఉంటుంది, వీళ్ళ మొహం చూస్తే మంచిది, ఈ రోజు ఈ పని చేస్తే మంచిది, మొదటి రోజున ఈ తిరుపతికి వెళ్తే మంచిది, ఈ దేవాలయానికి వెళ్ళాలి, ఇలాగా మనం అనుకుంటూ ఉంటాం కదా. అంటే నెలలో మొదటి రోజు కానీ సంవత్సరంలో మొదటి రోజు కానీ మనం అత్యంత ముఖ్యంగా భావిస్తూ ఉంటాం అన్నమాట. ఆ ముఖ్యంగా భావించే మనం సంవత్సరమే కాదండి, నెలలో మొదటి రోజున మనం ఏం చేసినా కూడా అది బాగా కలిసి వస్తుందన్నమాట. మనం ఈ నెల మొదటి రోజులో మనకు గురువారం కలిసి వచ్చింది కాబట్టి ఈ కుబేర గురువారం రోజున మనం చేయవలసిన ఒక పని ఉందండి. ఇప్పుడు చెప్పబోయే ఒక మ్యాజికల్ మంత్ర, money మంత్ర అనే ఒక మ్యాజికల్ వర్డ్ని ఒక 3 సార్లు అనేది రాసినట్లయితే మనకు ధన ఆదాయం ఎక్కువ ఉంటుంది. మనం చేసే పనిలో ధనం వశం అనేది మనకు ఎక్కువగా చేకూరుతుందనమాట. ఇక ఆ మంత్రం ఏంటి, ఆ మ్యాజికల్ వర్డ్ ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎన్నిసార్లు రాయాలి, ఎప్పుడు ఏ ఇంకుతో రాసుకోవాలి అన్నీ పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. మనం ప్రతిరోజు మనం చేసే పనిలో మనకు ఆదాయం మెరుగుపడాలి, మనం చేసే పనిలో ఎక్కువగా మనకు డబ్బు ఎక్కువ కలిసి రావాలి అని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం కదా. ఇలాగా ఈ నెల మొదటి రోజు ఈ ఫిబ్రవరి 1వ తేదీ అలాగే మనకు గురువారం కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి ఆరంభించండి. ఒక బుక్ అనేది తీసుకొని ఒక గ్రీన్ కలర్ పెన్ అనేది తీసుకోండి. ఎందువల్లంటే మనం ఇది డబ్బు కోసం, money కోసం చేస్తున్నాం కాబట్టి money ని వశం చేసేదానికి ఎక్కువగా గ్రీన్ కలర్ అయితే మనకు మంచిదన్నమాట. అలాగే కుబేరుడికి కూడా మనం ఎక్కువగా గ్రీన్ కలర్ కుంకుమని వాడుతూ ఉంటారు. గ్రీన్ అనేది ఇష్టమైన ఒక కలర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ గ్రీన్ కలర్ పెన్నుతో రాయాలన్నమాట. ప్రతిరోజు ఒక్క 3 సార్లే, 3 అంటే 3 సార్లే రాస్తే చాలండి, తప్పకుండా మనకు ధన వశం అనేది కలుగుతుంది. మనకు ఇంతవరకు చూడని విధంగా మనం ఎక్కువగా డబ్బు ఆదాయం అనేది చూడటం కూడా జరుగుతుందన్నమాట. దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు కాబట్టి మనం ఇలా పీరియడ్స్ టైంలో రాయొచ్చా, లేదా నాన్ వెజ్ తినేసాం, అయ్యో ఇప్పుడు మాకు టైం ఉంది కానీ స్నానం చేయలేదు, ఇలాంటి కట్టుబాట్లు ఏం లేకుండా మీరు ఎప్పుడైనా సరే రోజులో ఒక్కసారి, రోజులో ఒక రోజుకి ఒక 3 సార్లు అనేది తప్పకుండా రాసుకోవాలి. అంటే రోజులో ఒకసారి ఒక 3 సార్లు అనేది రాసుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. ఇలా ఒక నెల రోజులు మీరు రాసుకుని చూడండి ఈ మాటని, తప్పకుండా మీకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. మీకు ఇప్పటికీ రాసిన ఆరంభించిన కొద్ది రోజులకి మీకే మార్పు అనేది తెలుస్తుంది. ఇక మనకు డబ్బును వశం చేసే ఆ మంత్రం ఏంటి? అది మంత్రం అని కూడా చెప్పకూడదండి, ఒక స్విచ్ వర్డ్ లెక్క అనమాట. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకు ఎలా ఉపయోగపడతాయని మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. ఈ స్విచ్ వర్డ్స్ని మనకు తెలుగులో, సంస్కృతంలో ఒక మంత్రాలు, మనం poojalu, వ్రతాలు, జపాలు ఎట్లాగా చేస్తూ ఉంటామో ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే ఏంజల్ నెంబర్స్ని కూడా ఎక్కువ నమ్ముతూ ఉంటారు కదా. అందులో భాగంగా ఈ money మంత్ర, ఈ మనీని మనం వశం చేసేదానికి ఇప్పుడు చెప్పబోయే ఒక స్విచ్ వర్డ్ అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రోజు నుంచే మనం ఆరంభించి ఒక 3 సార్లు అనేది రాసుకొని మన పనులనేవి మనం చూసుకుంటే మనకు ధన ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఎప్పుడు చూడని విధంగా కట్ల కట్లగా డబ్బులు రావటం అనేది కూడా జరుగుతుంది అనమాట. అంటే ఎక్కువ డబ్బులు అనేది మనం చూస్తాం. కాబట్టి ప్రతిరోజు ఒక 3 సార్లు రాసుకోవాల్సిన ఆ మ్యాజికల్ స్విచ్ వర్డ్ ఏంటి అంటే, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ యొక్క మ్యాజికల్ స్విచ్ వర్డ్ని, money మ్యాజికల్ స్విచ్ వర్డ్ని ఒక 3 సార్లు ప్రతిరోజు రాయండి. అది ఏంటంటే Kubera magic bring now, Kubera magic bring now, Kubera magic bring now, Kubera magic bring now. ఈ యొక్క మ్యాజికల్ స్విచ్ వర్డ్ని ప్రతిరోజు ఒక 3 సార్లు అనేది రాసి చూడండి. మీకు ఒక నెలలోనే మీకు ఎంతగానో డబ్బు పరంగా మార్పు అనేది కలుగుతుందన్నమాట. మీకు ధన ఆదాయం ఎక్కువగా పెరగటం, మీ చేతిలో ఎక్కువ డబ్బులు అనేది మెదలాడటం, మీరు చేసే పనిలో లాభం అనేది ఎక్కువ రావటం, మీకు త్వరలో అతి త్వరలో అప్పులు తీరిపోవటం కూడా జరుగుతుంది. ఇక ఈరోజు ఒకవేళ ఈ వీడియో చూడని వాళ్ళు మరుసటి రోజు కానివ్వండి, ఎప్పుడు మీరు చూస్తే కూడా అప్పుడు స్టార్ట్ చేసేయచ్చు. ఒక గురువారం రోజుగా ఒక మంచి రోజులో స్టార్ట్ చేయండి. మనకు మంచి శుభకరమైన ఫలితం అనేది దక్కుతుంది. మనకు ఈ ఇంగ్లీష్లో వచ్చే ఈ స్విచ్ వర్డ్స్ మనం తెలియక తెలిసి, అంటే దాని అర్థం తెలిసి రాసుకున్నా చెప్పుకున్నా, లేకపోతే తెలియక చెప్పుకున్నా తెలియక రాసినా కానీ మనకు ఫలితం అనేది మంచిగా ఉంటుందండి. మీరు మొదట ఒక 1 మంత్ అనేది ప్రయత్నించి చూడండి. తర్వాత మీకే ఆ మార్పు అనేది కలిసినప్పుడు మీకే కంటిన్యూ చేయాలనిపిస్తుంది అనమాట. ఒకవేళ ఒక బుక్ రాశారు, ఒక బుక్ అనేది చాలా రోజులకి ఫుల్ అయిపోయింది, దాన్ని ఏం చేయాలి అనే అనుమానం అవసరం లేదు. దాన్ని కాల్చాలా ఎక్కడ పెట్టాలా అనేది ఏం లేదండి. మన దగ్గరే ఒక సెల్ఫ్లో అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. అది మన ఇంటికి ఒక గుడ్ వైబ్రేషన్ అనేది ఇస్తుంది. కాబట్టి దాన్ని ఏం చేయాలి అనే ఆలోచన వద్దు.
ఒకవేళ మళ్ళీ మీకు నచ్చి మళ్ళీ వేరే బుక్లో రాసుకోవాలంటే హ్యాపీగా రాసుకోవచ్చు. ఆ పుస్తకం ఏం చేయాలి, ఈ పేజీల్ని చింపాలా కాల్చాలా అలాంటి అనుమానాలు ఏమొద్దండి. మన ఇంట్లోనే అటక మీద ఒక దగ్గర పెట్టేసుకున్నామంటే మన ఇంటికి ఒక గుడ్ వైబ్రేట్ అనేది మనమే ఏర్పాటు చేసుకున్నట్టు ఉంటుంది. అది ఫ్రెండ్స్, ఈ యొక్క మనకు డబ్బు ఆదాయాన్ని పెంచి కట్టలు కట్టలుగా మనకు తీసుకొచ్చి మన అప్పుల బాధలు తీర్చి మనల్ని సుఖ సంతోషాలతో డబ్బు పరంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు తొలగించే ఈ కుబేర మ్యాజిక్ మంత్ర, ఈ మ్యాజిక్ స్విచ్ బోర్డ్ని ప్రతిరోజు మూడు సార్లు రాయండి, మంచి ఫలితాన్ని పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.